అలా ఆ రోజు నాగుపాము నుండి రామయ్య స్వాతిని కాపాడుకున్నాడు. పాపయ్య అక్కడి నుండి పారిపోయి సుబ్బమ్మకి జరిగిన విషయం వివరించాడు. ఇక మరుసటి రోజు లక్ష్మితో,
ఏంటి స్వాతికి అన్నీ ఇలా జరుగుతున్నాయి? ఇంక తనకు ఏ ఏ ప్రమాదాలు వస్తాయో అని భయంగా ఉంది లక్ష్మి
అంటూ తనకేమైనా అవుతుందేమోనని భయపడుతూ లక్ష్మికి చెప్పాడు రామయ్య. అరే, మీరు కూడా ఏంటండి అలా మాట్లాడుతున్నారు? తనకు మనమున్నంత వరకు ఏం కాదు. ఇంకా పామంటే చుట్టూ పొలాలుండడం వల్ల వచ్చుంటుంది. అందుకే మీరలా అనుకుంటే ఎలాగా?
అయినా సరే ఎందుకైనా మంచిది, ఒకసారి అమ్మవారి గుడికి తీసుకెళ్లి అభిషేకం చేపించి తాయెత్తు కట్టించుకొని వస్తాను.
సరే, రేపు మీరు స్వాతి గుడికి వెళ్ళి పూజ చేయించుకుని రండి. మరుసటి రోజు ఉదయం రామయ్య స్వాతి ఇద్దరూ గుడికి బయలుదేరారు. వాళ్లని పంపించిన తరువాత లక్ష్మి వెంటనే సుబ్బమ్మకి ఫోన్ చేసింది. అమ్మా, నేను లక్ష్మిని. ఏంటే ఇలా జరిగింది? చేసిన ప్లాన్ అంతా వృధా అయిపోయింది. అవునే అమ్మా, అనుకున్నట్టుగానే రామయ్యను ఇంట్లో నుండి బయటకైతే తీసుకెళ్లాను. మధ్యలో తనకి డబ్బులు మర్చిపోయానని గుర్తొచ్చి వెనక్కి తీసుకొచ్చాడు. దానివల్ల అది బతికిపోయింది. సరేలే, ఇవన్నీ మనకు మామూలే కదా. కాకపోతే ఈసారి వేసే ప్లాన్ అస్సలు మిస్ అవ్వనివ్వను. ఏంటమ్మా అది? అదిప్పుడే కాదు, తర్వాత చెప్తాన్లే. ఇంతకీ అది రామయ్య ఎక్కడికెళ్లారు? అదా, తన బిడ్డగారికి అన్ని ఆటంకాలు జరుగుతున్నాయని ఆయనగారు ఇది కలిసి గుడ్లో పూజ చేయించుకుని తాయెత్తు కట్టించుకుని రావడానికి వెళ్లారు. సరే సరే, నువ్వైతే ఏ అనుమానం రాకుండా జాగ్రత్తగా ఉండు తల్లి. సరే సరే, మరుంటాను అని ఫోన్ కట్ చేసింది లక్ష్మి. ఇక రామయ్య స్వాతి ఇద్దరూ గుళ్ళో అర్చన చేయించుకొని అక్కడ ఒక తాయెత్తు కట్టించుకొని ఇంటికి బయలుదేరారు. దారిలో నడుచుకుంటూ వస్తూ ఉండగా, అయినా నాన్న, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు నాకేం అవ్వలేదు కదా
ఏం లేదమ్మా, నీకేవైనా దోషాలుంటే పోతాయని ఇలా తీసుకొచ్చాను. అసలే నువ్వు నా ప్రాణం, నీకేదైనా అయితే నేను తట్టుకోలేనమ్మా
అంటూ బాధపడుతూ చెప్తాడు. నువ్వున్నంత వరకు నాకేం కాదులే నాన్న, లేనిపోని టెన్షన్ పెట్టుకోకు. పద ఇంటికి వెళ్దాం, వర్షం వచ్చేలాగుంది అనుకుంటూ ఇద్దరూ తొందరగా ఇంటికి వెళ్ళిపోయారు. అలా కొద్ది రోజులు గడిచాయి. సుబ్బమ్మ స్వాతిని ఎలా వాళ్ల నుండి విడదీయాలా అనే పనిలో పడింది. ఒకరోజు సుబ్బమ్మ ఇద్దరు పేరు మోసిన రౌడీల దగ్గరికి వెళ్ళి, ఒక్క అమ్మాయిని కిడ్నాప్ చేసి చంపేస్తే మీకు యాభై వేల డబ్బులిస్తాను
సరే, ఆ అమ్మాయి ఫోటో తనెక్కడుంటుందో చెప్పండి. పని అయిపోగానే మీకు కాల్ చేస్తాం
అంటూ తన ఫోటో, అడ్రస్ తీసుకుని డబ్బు కూడా తీసుకున్నారు. ఆ రోజు రామయ్య ఇంటి నుండి బయటకొస్తూ ఒక చిన్న మొబైల్ ఫోన్ని తీసుకొచ్చాడు.
అమ్మా స్వాతి, ఇది నీకోసమే
అంటూ ఆ కొత్త మొబైల్ని తనకిచ్చాడు. దాన్ని తెరిచి చూసిన స్వాతి, అయినా దీనవసరం నాకు లేదనిపిస్తుంది నాన్నా
ఇది నీ దగ్గరుంచుకో. మొన్న సమయానికి నేను ఇంటికొచ్చి సరిపోయింది, లేకుంటే ఏం జరుగుండేదు. ప్రతిసారి అలాగే జరగదు కదా, అందుకే ఇది నీ దగ్గరుంచు. ఏదైనా అవసరమైతే నాకు ఫోన్ చెయ్యొచ్చు
అంటూ ఆ మొబైల్ని స్వాతికిచ్చాడు. అలా రెండు రోజులు గడిచాయి. ఒకరోజు సుబ్బమ్మ లక్ష్మికి కాల్ చేసింది. లక్ష్మి, నీ పక్కనెవరైనా ఉన్నారా? ఎవరూ లేరు, విషయమేంటో చెప్పు. ఆ స్వాతిని కిడ్నాప్ చేసి ముగించడానికి నేను మనుషులను పంపించానే. వాళ్ళు మీ ఇంటికి దరిదాపుల్లో కాపలాగా ఉన్నారు. అది ఒంటరిగా బయటకొచ్చిన మరుక్షణమే దాన్ని తీసుకెళ్లిపోతారు. సరే సరే, దానివల్ల మనకే ప్రమాదం రాకుండా చూసుకో అంటూ ఫోన్ కట్ చేసింది. ఇక మరుసటి రోజు లక్ష్మి ఆలోచిస్తూ, దీన్ని ఒంటరిగా బయటికి పంపించడమెలా అనుకుంటూ ఏదో ఒక కారణం కోసం వెతుకుతూ ఆలోచనలో పడింది. అప్పుడే అక్కడికి వచ్చిన రామయ్య,
ఏంటి లక్ష్మి, ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు, ఏంటి సంగతి?
అబ్బే ఏం లేదండి, ఇంట్లో పంచదార అయిపోయింది, మీరేమైనా తీసుకొస్తారా
నేను వేరే పని మీద వెళ్తున్నాను. నాతో పాటు స్వాతిని కొట్టు వరకు తీసుకెళ్ళి తనతో పంచదార ఇచ్చి పంపిస్తాలే. అమ్మ స్వాతి, ఒకసారి ఇలా రా
అని పిలవగానే గదిలో మొబైల్ చూసుకుంటున్న స్వాతి అది తన జేబులో పెట్టుకుని రామయ్య దగ్గరికొచ్చి, చెప్పండి నాన్నా.
ఇంట్లో పంచదార అయిపోయిందట, నువ్వు నాతో పాటు కొట్టు వరకు వచ్చి పంచదార తీసుకొని ఇంటికి రా.
సరే నాన్నా, పదండి వెళ్దా అంటూ ఇద్దరూ కలిసి షాప్కే బయలుదేరారు. వెంటనే లక్ష్మి సుబ్బమ్మకి విషయం చెప్పింది. సుబ్బమ్మ ఆ రౌడీలకి విషయం చెప్పింది
మేమిక్కడ రెడీగా ఉన్నాం
అంటూ ఫోన్ కట్ చేశారు రౌడీలు. ఇద్దరూ షాప్ దగ్గరికి వెళ్లి పంచదార తీసుకుని
నువ్వింటికి వెళ్ళు, నేనలా చిన్న పని చూసుకొని వస్తానమ్మా
అనగానే స్వాతి పంచదార తీసుకుని మెల్లగా అడుగులు అడుగు వేసుకుంటూ నడుస్తూ ఉంది. ఇంతలో వెనకాలే ఇద్దరు రౌడీలొచ్చి స్వాతి నోరు మూసి తనని భుజం మీదకి ఎత్తుకున్నారు. అంతే, స్వాతి భయంతో గట్టిగా కేకలు వేసింది. వెంటనే ఒకడు స్వాతికి మత్తు పదార్థం ముక్కుకు అడ్డుపెట్టి స్పృహ కోల్పోయేలా చేశాడు.
వెంటనే ఇద్దరూ స్వాతిని తీసుకుని అక్కడి నుండి పారిపోయారు. కొద్దిసేపటి తరువాత స్వాతి ఇంటికి రాకపోయేసరికి లక్ష్మికి విషయం అర్థమై ఏం తెలియనట్టు రామయ్యకి ఫోన్ చేసి, ఏంటండి స్వాతిని ఇంకా పంపించలేదు? ఆ మాటలు విన్న రామయ్య భయంతో,
ఏంటి నువ్వు చెప్పేది? నేను తనకి పంచదార ఇచ్చి పంపించి చాలాసేపు అయింది. తన ఇంటికి రాకపోవడం ఏంటి?
ఏమో అండి, తనైతే ఇంకా ఇంటికి రాలేదు. నాకెందుకో కంగారుగా ఉంది
నేనిప్పుడే ఇంటికి బయలుదేరుతున్నాను
అంటూ కంగారు పడుతూ అక్కడి నుండి ఇంటికి బయలుదేరాడు. అలా ఇద్దరు రౌడీలు తనని ఒక చోటకి తీసుకెళ్లి పడుకోబెట్టి సుబ్బమ్మకి కాల్ చేశారు.
తనని తీసుకొచ్చాం, ఇప్పుడు ఏం చెయ్యాలి?
దాన్ని ఎవ్వరూ లేని ప్రదేశంలోకి తీసుకెళ్లి ఎవ్వరికీ దొరకకుండా దాన్ని ముగించేసేయండి. ఇద్దరు రౌడీలు అలా తిరిగి చూసేసరికి అక్కడ స్వాతి లేదు
అరే, ఇక్కడ ఉండాల్సిన అమ్మాయి ఎక్కడా
అంటూ కంగారు పడుతూ పక్కకి తిరిగి చూశారు. అంతే, దూరంలో స్వాతి తప్పించుకుని పరిగెడుతూ ఉంది
అరే అదిగో తప్పించుకొని పరిగెడుతోంది, పద పట్టుకుందాం
అంటూ వెంబడించారు. స్వాతి పరిగెడుతూ పరిగెడుతూ ఒక హోల్లో పడి అండర్ గ్రౌండ్ లాంటి ప్రదేశంలో పడిపోయింది. స్వాతికి ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇద్దరు రౌడీలు అలా తిరిగి చూసేసరికి అక్కడ స్వాతి లేదు
అరే, ఇక్కడ ఉండాల్సిన అమ్మాయి ఎక్కడ్రా
అంటూ కంగారు పడుతూ పక్కకి తిరిగి చూశారు. అంతే, దూరంలో స్వాతి తప్పించుకొని పరిగెడుతూ ఉంది
అరే అదిగో తప్పించుకొని పరిగెడుతుంది, పద పట్టుకుందాం
అంటూ వెంబడించారు. స్వాతి పరిగెడుతూ పరిగెడుతూ ఒక హోల్లో పడి అండర్ గ్రౌండ్ లాంటి ప్రదేశంలో పడిపోయింది. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. అంతా చీకటిగా ఉంది. దేవుడా, ఏంటి నాకే ఇలాంటి కష్టాలు తీసుకొచ్చావు, నాకు చాలా భయంగా ఉంది అనుకుంటూ అటూ ఇటూ చూస్తుంది. అప్పుడే తన దగ్గర మొబైల్ ఉన్న విషయం గుర్తొచ్చింది. వెంటనే మొబైల్ బయటకు తీసి నాన్నకి వెంటనే కాల్ చేసి చెప్పాలి అనుకుని తన నాన్నకి ఫోన్ చేసింది. కానీ అక్కడ సిగ్నల్ లేక కాల్ కలవటం లేదు. దేవుడా, నేనిప్పుడు ఎక్కడున్నానో కూడా అర్థం కావట్లేదు అంటూ ఒక పక్కన కూర్చొని బాధపడుతూ ఉంది. ఇంతలో రామయ్య ఇంటికి చేరుకున్నాడు.
ఏంటి లక్ష్మి, మన స్వాతి ఎక్కడికి వెళ్ళుంటుంది?
ఏమోనండి, నాకేం అర్థం కావటం లేదు. ఎందుకో కొంచెం భయంగా కూడా ఉంది అంటూ కంగారు నటిస్తూ చెప్పింది. వెంటనే రామయ్య స్వాతి గదికి వెళ్లి చూశాడు. అక్కడ తన మొబైల్ లేదు.
స్వాతి మొబైల్ తన దగ్గరే ఉంది, తనకి కాల్ చేస్తే ఎక్కడుందో తెలుస్తుంది
అనుకుని వెంటనే తనకి కాల్ చేశాడు. తన మొబైల్ not reachable వస్తుంది.
స్వాతి మొబైల్ కూడా పనిచేయట్లేదు అంటే తనేదో ప్రమాదంలో ఉంది. వెంటనే పోలీసులకి కంప్లైంట్ ఇవ్వాలి
అనుకుని కంగారు పడుతూ పోలీస్ స్టేషన్కి బయలుదేరాడు. రామయ్య అలా బయటికి వెళ్ళగానే లక్ష్మి సుబ్బమ్మకి కాల్ చేసి, చెప్పవే ఏంటి విశేషాలు? అక్కడ ఆ స్వాతి దగ్గర మొబైల్ ఉంది. ఈ రామయ్య పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. ఇంతకు పనైపోయిందో లేదో అని భయంగా ఉంది. ఒకవేళ వాళ్ళు గనక పోలీసులకి చిక్కితే ఇక మన పని గోవిందా. చేసింది మనమే అని తెలిస్తే ఆ రామయ్య మన ఊపిరి తీస్తాడు. ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కుంటానుండు అంటూ కాల్ కట్ చేసి రౌడీలకి కాల్ చేసింది సుబ్బమ్మ.
అమ్మా, అది తప్పించుకుంది. దాన్ని వెతుకుతూ ఇక్కడే ఉన్నాం.
ఓరే, ఎంత పని చేశారా వెదవల్లారా, అక్కడే ఉంటే ఇంకొద్దిసేపట్లో పోలీసులు కూడా వస్తారు అని కంగారు పడుతూ ఫోన్ కట్ చేసింది. ఇంతలో పోలీస్ స్టేషన్కి వెళ్లిన రామయ్య ఎస్ఐకి విషయం మొత్తం చెప్పాడు.
మీరేం కంగారు పడకండి. తన దగ్గర మొబైల్ ఉందని చెప్పారు కదా, దాని చివరి సిగ్నల్ వరకు అనుసరిస్తూ వెళితే మనం మీ అమ్మాయిని క్షేమంగా పట్టుకోవచ్చు
అనుకుని ఒక ట్యాబ్ తీసుకుని తన సిగ్నల్ని అనుసరిస్తూ పోలీస్ జీప్లో బయలుదేరారు. అక్కడే ఆ చుట్టుపక్కల రౌడీలిద్దరూ వెతుకుతూ ఉన్నారు.
ఇందాక ఇలాగే వచ్చి ఎలా కనబడకుండా మాయమైందో అర్థం కావటం లేదు. తొందరగా తనని పట్టుకోకుంటే మనకి చాలా ప్రమాదం
అంటూ అటూ ఇటూ తిరుగుతూ వెతుకుతూ ఉన్నారు రౌడీలు. అప్పుడే ఒకడికి అక్కడ స్వాతి పడిన హోల్ కనిపించింది.
అరే, ఇక్కడ చూడు, అండర్ గ్రౌండ్ కోసం ఏదో రంధ్రం ఉన్నట్టుంది. తను దీంట్లో ఏమైనా పడుండొచ్చేమో. అవును అవును, అదే జరుగుంటుంది. నాకు కూడా అనుమానంగా ఉంది
అంటూ ఆ రంధ్రం దగ్గర కూర్చొని,
ఏయ్, నువ్వు ఇందులో ఉన్నావని మాకు తెలుసు, మర్యాదగా బయటికి రా.
అది విన్న స్వాతికి చావు భయం వెంటాడుతున్నట్టనిపించింది. చాలా కంగారు పడుతూ చీకటికి భయపడుతూ ఉంది. అదిలా రాదు కాని మనమే లోపలికి వెళ్దాం పదా అంటూ కిందకి దిగబోయారు. ఇంతలో ఆ పోలీస్ జీప్ సైరన్ మోగిస్తూ అక్కడికి వస్తూ ఉంటుంది. అది చూసిన రౌడీలిద్దరూ,
అరే, పోలీసులు వచ్చారు, పారిపోదాం పదా
అంటూ అక్కడి నుండి పరుగు తీశారు. ఇంతలో పోలీసులు రామయ్య అక్కడికి చేరుకున్నారు.
ఇక్కడే స్వాతి చివరి సిగ్నల్ ఆగిపోయింది
అంటూ అటూ ఇటూ చూశారు. కాని చుట్టుపక్కల ఏం కనిపించలేదు
కానీ ఇక్కడ ఏ ఆనవాళ్లు కనిపించడం లేదు
అంటూ అటూ ఇటూ స్వాతి కోసం వెతుకుతూ తిరుగుతూ ఉన్నారు. ఇంతలో ఎస్ఐకి ఆ హోల్ కనిపించింది.
ఇక్కడేదో హోల్ ఉంది, ఇందులో ఏమైనా పడుంటుందంటారా
అనగానే రామయ్య ఆ హోల్ దగ్గర కూర్చుని,
అమ్మా, స్వాతి, స్వాతి, స్వాతి
అంటూ పిలిచాడు. అది విన్న స్వాతి ఒక్కసారిగా ఉలిక్కిపడి, నాన్నొచ్చినట్టున్నాడు అంటూ ముందుకు రాబోయి మళ్లీ ఆగిపోయింది. ఇంతకు నాన్ను కాదు అంటూ దగ్గరికి వచ్చి మళ్లీ ఆగిపోయింది. పైన ఉన్న రామయ్య పిలవడం ఆపేసి,
సార్, ఇక్కడ లేనట్టుంది
అంటూ లేచి అక్కడి నుండి వెళ్ళిపోవాలనుకున్నారు. ఇంతలో స్వాతికి ఒక అనుమానం వచ్చి, ఒకవేళ నిజంగా నాన్నే అయ్యుంటే అనుకుని గట్టిగా నాన్నా అంటూ పిలిచింది. ఆ శబ్దం విన్న రామయ్యకి ప్రాణం తిరిగి వచ్చినట్టు అనిపించింది. వెనక్కి తిరిగి రంధ్రం దగ్గరికి వచ్చి,
సార్, తనిక్కడే ఉన్నట్టుంది. అమ్మా, అమ్మా స్వాతి, నేను మీ నాన్నని, ఎక్కడున్నావు?
నాన్నా, నేనిక్కడ చీకట్లో ఉన్నాను, నన్ను తొందరగా కాపాడు నాన్నా అంటూ పిలిచింది. ఇక ఆలస్యం చేయకుండా రామయ్య పోలీసులు హోల్లోకి దిగి లైట్స్ తీసుకుని వెళ్లి చూశారు. అక్కడ స్వాతి భయపడుతూ కూర్చుని ఉంది. అది చూసిన రామయ్య వెంటనే తనని గట్టిగా హత్తుకుని బయటకు తీసుకొచ్చాడు.
అమ్మా, ఎవరు నిన్నిక్కడికి తీసుకొచ్చి పడేశారు
అని అడిగాడు ఎస్ఐ. అప్పుడు స్వాతి జరిగింది మొత్తం వివరించింది.
ఆ రౌడీగాళ్ళని తొందరలోనే పట్టుకుంటాం. ఇక మీరు జాగ్రత్తగా ఉండండి. చాలా కృతజ్ఞతలు ఎస్ఐ గారు, మీరు లేకుంటే నేనేమైపోయేవాడినో.
సరే సరే, ఇక్కడి నుండి వెళ్దాం పదండి అంటూ ఇద్దరినీ జీప్లో ఎక్కించుకుని ఇంటికి బయలుదేరారు.